సైదాపూర్ మండల కేంద్రంలో విశాల పరపతి సహకార సంఘం హాల్లో నూతన రేషన్ కార్డులు, కళ్యాణలక్ష్మి, సీఎంఆర్ఎఫ్ చెక్కులు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు చెక్కులు, స్టీల్ బ్యాంక్, కాటమయ్య రక్షణ కవచాలను మంత్రి పొన్నం ప్రభాకర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Pamela Satpathy, additional collector Tanaji, market committee chairman Donta Sudhakar, ఇతర అధికారులు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ పెద్దలకే పరిమితమయ్యే సన్నబియ్యం ప్రతి పేదవాడికి పంపిణీ చేస్తున్నామన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణ సౌకర్యాలను కల్పించామన్నారు. ఆర్టీసీ బస్సులు ఎక్కడమే కాదు, ఆర్టీసీ బస్సులకు మహిళా సంఘాలకు ఓనర్లు అయ్యారని అన్నారు. ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా మార్చేలా మీరు కృషి చేయాలని పిలుపునిచ్చారు. గీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేశామన్నారు. గత పది సంవత్సరాల్లో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, ఒకటి కూడా నిర్మించలేదు. ప్రజాపాలన ప్రభుత్వంలో ఈ మండలం మొదటి ఏడాది ఐదు వందల ఎనభై ఐదు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశామన్నారు. రాష్ట్రం మొత్తం ఆరు వందల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు అందచేయనున్నట్లు తెలిపారు. గ్రామాల్లో ప్రతి ఇంట్లో ఈ రోజు నుంచే మునగ, నిమ్మ, జామ, కరివేపాకు చెట్లు నాటాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆదేశించారు.
అరవై ఐదు చెక్కులు ఇవాళ నలభై ఐదు చెక్కులు ఇస్తా ఉన్నాం. దాదాపు పదహారు లక్షల రూపాయల విలువైనటువంటి చెక్కుల్ని ఈ సందర్భంగా నేను కలెక్టర్ గారిని ఇప్పుడే కోరినా, సైదాపూర్ మండలంలో ఒక మెడికల్ క్యాంప్ పెడతాం, ప్రాథమిక చికిత్సలను ఇక్కడ చేద్దాం. ఎవరైనా పెద్ద మనుషులు అత్త మామనో తల్లిదండ్రో అక్కలో పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళకి కీళ్ళ ఆపరేషన్ కావచ్చు, కండ్ల ఆపరేషన్ కావచ్చు, గుండె ఆపరేషన్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకోలేటువంటి వ్యక్తులం మేము. కాబట్టి మీరు ఎవరైనా మీ ఇప్పుడు కూడా మెడికల్ క్యాంప్ పెట్టడం ఒకటైతే, ఎవరైనా ఈ మండలంలో హైదరాబాద్లో, వరంగల్లో, కరీంనగర్లో ట్రీట్మెంట్ చేయించుకుంటాం, మాకు మీ సహకారం అవసరం అంటే నాకు చెప్పండి, నా ప్రత్యేకంగా మనిషినిచ్చి మీకు ఆ ట్రీట్మెంట్ చేయించే బాధ్యత కూడా నాదే అన్నమాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ చాలా మంది హైదరాబాద్ ఒక మనిషిని పెట్టినా, నేను హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిని కూడా అక్కడ అధికారులు కూడా చెప్పి మీరు ఎవరైనా అక్కడ ట్రీట్మెంట్కి వస్తే.